Hi viewers, welcome to Eagle Media Works. ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుందని చెప్పడానికి అనేక మార్గాలు ఉంటాయి. అలాంటి ప్రక్రియలో భాగమే పేరులోని మొదటి అక్షరం. పేరులోని మొదటి అక్షరం గొప్ప ప్రభావం చూపుతుంది. ఈరోజు M అక్షరంతో మొదలయ్యే పేరు గురించి తెలుసుకుందాం. మీ పేరు ప్రారంభంలో M అక్షరం ఉంటే మీరు విశ్వసనీయమైన మరియు కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలవారు. M అనే అక్షరం కలిగి ఉన్నవారు రాబోయే వాటి గురించి ఆలోచిస్తారు, స్పష్టమైన అవగాహన కలిగి ఉంటారు, జీవితం గురించి ఒక పద్ధతిలో ఆచరణలో ఉంటారు. వీరు అంత సులభంగా ప్రేమలో పడరు. వారి సహనం పరీక్షిస్తే వారు వాదనకు దిగడం మరియు దూకుడుగా మారవచ్చు. వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి సమయం తీసుకుంటారు. ఈ అక్షరంతో మొదలవుతున్న వారిలో అబ్బాయిలు నిర్లక్ష్యంగాను ఖచ్చితంగాను ఉండరు. ముగింపుకు తొందరగా వెళ్ళరు. వారికి సంబంధించిన విషయాల గురించి ఆలోచించడంలో మరియు జీవితంలో నిర్ణయాల గురించి చాలా కళాత్మకంగా జీవితంలో చాలా అనుభవాన్ని కలిగి ఉంటారు. అందరితోనూ చాలా బాగా మాట్లాడతారు. వీరు ఇష్టపడే మనుషుల కోసం ఏమైనా చేస్తారు. వీరు నమ్మిన వారి కోసం పోరాడతారు. వీరు నమ్మిన వారి పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. వారికి మద్దతు కూడా ఇస్తారు. వీరు చాలా సున్నితమైన మనసు కలవారు. వీరికి తెలివితో పాటు ధైర్యం కూడా ఎక్కువే. వారి చుట్టూ ఉండే ప్రభావాలపై ప్రయోగాలు చేయడానికి చాలా బలమైన భావాలు కలిగి ఉంటారు. సాంప్రదాయాలు, నైతిక విలువల విషయంలో చాలా ఉన్నతంగా ఉంటారు. వీరు విశ్వాసాన్ని సైతం కలిగి ఉంటారు. జీవితంలో చాలా విజయాలు సాధించే అవకాశం ఉంది. వీరు సాధారణంగా పని ఆధారిత మనుషులు మరియు వారు చేసే పనులపై మనసు పెట్టే నిర్ణయాలు తీసుకుంటారు. వీరు క్రమశిక్షణ, నిజాయితీ కలిగి ఉంటారు. ఈ అక్షరం కలిగిన వారు గొప్ప కెరియర్ని ఎంచుకుంటారు. వారి పర్సనాలిటీ లక్షణాలు క్రమశిక్షణలో ఉన్న నిజాయితీ పట్ల అధిక ప్రాముఖ్యం కలిగి ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.